అంబర్‌పేటలోని Golnaka division Ganganagar Agra sweet house వివాద స్పందన మారింది. స్వీట్లలో జిల్ల పురుగులు రావటంతో వినియోగదారులు షాక్ అవుతున్నారు. తినే ఆహార పదార్థాల్లో ఇలాంటి పురుగులు రావటం వల్ల ఆరోగ్యాలు దెబ్బతింటాయని వాపోతున్నారు. స్వీట్స్ తయారీలో నిర్లక్ష్యం వహిస్తున్న ఆగ్రా స్వీట్ హౌస్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని వినియోగదారులు డిమాండ్ చేస్తున్నారు. అంబర్‌పేట నియోజకవర్గం గోల్నాక డివిజన్ గంగానగర్ డీమార్ట్ సమీపంలో ఉన్న ఆగ్రా స్వీట్స్ హౌస్లోని తినుబండారాలను ఓ కుటుంబీకులు తీసుకున్నారు. ఆ తినుబండారాలను కుటుంబ సభ్యులు తింటూ ఉండగా చిన్నపిల్లవాడికి అందులో జిల్ల పురుగు కనిపించడంతో ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. విషయాన్ని తల్లిదండ్రులు తన బంధువులతో వెల్లడించారు. ఆగ్రా స్వీట్ షాప్ యాజమానాన్ని ప్రశ్నించగా దురుసుగా ప్రవర్తించడమే కాకుండా కుటుంబ సభ్యులపై ఆగ్రహించారు. ఈ మేరకు షాపుల్లోని వారి గోదాంలో తినుబండారాలను పరిశీలించగా ప్రతి ఒక్క చోట కుళ్ళిపోయిన పదార్థాలు కనిపించడమే కాకుండా జిల్ల పురుగులు దర్శనం ఇచ్చింది. దీనంతా ఏమిటని షాప్ యజమాని ప్రశ్నిస్తే ఇవి ఇలాగే ఉంటాయి, తేలికగా తీసుకోండి అని సమాధానమిచ్చారు. వెంటనే కుటుంబ సభ్యులు స్థానిక పోలీసులకు, జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన జీహెచ్ఎంసీ పోలీసులు షాప్ను సీజ్ చేశారు. ప్రతి ఒక్క స్వీట్ షాపులో 15 రోజులకు ఒకమారు జీహెచ్ఎంసీ అధికారులు తినుబండారాలపై పర్యవేక్షించాలని కుటుంబ సభ్యులు కోరారు. కలుషితమైన ఆహారాలు తినటం వల్ల ఆరోగ్యాలు చెడిపోతాయని, తమ పిల్లలు అస్వస్థతకు గురవుతారని ఆవేదన వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీని ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేశారు.
అట్లా ఆ విధంగా వచ్చింది. వాళ్ళు చూసి షాక్ అయిపోయినా, అరే ఏంది అది ఇది అని చెప్పేసి ఇక కడుపులో దింపడము, స్టమక్ పెయిన్స్ అవన్నీ వచ్చినాయి. ఇక పిల్లలు చిన్నోడు కూడా తిననీకి పోతే వాళ్ళ మమ్మీ గుంజేసుకుంది. గుంజేసుకొని వద్దురా భయ్ అని చెప్పేసి నేను ఆల్రెడీ వచ్చేసిన కాబట్టి మా వదినే ఫోన్ చేసి ఏందయ్యా ఎడికేం తెచ్చినావు, అన్ని జీలపురుగులు వచ్చినాయి. ఒకటంటే ఏమనుకోవచ్చు, బై మిస్టేక్ వచ్చిందో పడ్డదో అలా తినేటప్పుడు అనుకోవచ్చు, కానీ 3-4 ఉన్నాయి. 4 ఉండే వరకు ఇదేంద్రా భయ్ అని చెప్పేసి వచ్చి ఆ ప్రెస్ వాళ్ళకి అందరికీ, జిహెచ్ఎంసీ అధికారులకి, ఆ లోకల్లో మా దగ్గర లీడర్లకి, మా అమ్మ నాన్నకి అందరికీ ఫోన్లు చేసి చెప్పి ఇక్కడికి వచ్చి రావడం జరిగింది.
వైకాన్లు వాంతులు ఏదో పిల్లలు ఇద్దరు తినలేదు కాబట్టి పొద్దున్న వాళ్ళు చూసి వాళ్ళు ఒకటే పొద్దున్న నుంచి వైకాన్లు వాంతులు ఎందుకు ఇట్లా అవుతున్నాయని మేము ఆలోచించుతున్నాము. ఎందుకు అవుతున్నాయేమో రాత్రి అంతా దవాఖానల పాలు మేము ఎట్లా చేయాలి సార్ మరి ఇది? పుగట్టుకైతే ఇవ్వలేదు కదా, మాకు పైసలకే ఇచ్చిర్రు కదా మరి చెప్పు. పైసలు దేయనా బాబీ?